ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కోతుల దాడులు రోజు రోజుకి ఎక్కువవుతున్నాయి. నిత్యం ఏదో ఒక చోట చిన్నారులు, వృద్ధుల మీద దాడులు చేస్తున్నాయి. కోతులు ఇళ్ల మీద పడి నానా రచ్చ చేస్తున్నాయి. కోతులు రైతుల కష్టాలను మరింత పెంచుతున్నాయి. గుంపులు గుంపులుగా పంటలపైన అటాక్ చేస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్, నిజామాబాద్ డివిజన్, బాన్సువాడ, ఎల్లారెడ్డి డివిజన్లలో కోతుల సంఖ్య ఎక్కువగా ఉంది. పంటల్ని కోతుల నుంచి కాపాడుకోవడం కోసం వంతుల వారీగా కాపలా కాస్తున్న రైతులపై మరిన్ని వివరాలు రజనీకాంత్ అందిస్తారు.
జిల్లాలో కోతుల బెడద చాలా తీవ్రంగా ఉంది. ఇప్పటికే ఆ కోతుల కారణంగా కోతుల కోతులు చేస్తున్నటువంటి ఇబ్బందుల వలన ఇప్పటికే రైతులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నట్టు, ముఖ్యంగా ఆ గ్రామీణ ప్రాంతాలతో పాటు వ్యవసాయ క్షేత్రాల్లో కోతుల యొక్క బెడద చాలా ఎక్కువగా ఉంది. గుంపులు గుంపులుగా కోతులు ఒకేసారి సంచరించడం, సమీపంలో ఉన్నటువంటి పంట పొలాల మీద దాడులు చేయడం, దాంతోపాటు పంట పొలాల్లో పనిచేస్తున్నటువంటి రైతుల మీద దాడులు చేయడం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే కిరాణా షాపులు నడిపించుకునే వాళ్ళు, ఆ షాపుల పైన కూడా ఒక్కసారిగా గుంపులు గుంపులుగా దాడులు చేస్తున్నాయి. షాపులో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కోతుల కోతుల బారి నుంచి రక్షించుకునేందుకు దుకాణాలని మూసివేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే కోతుల బెడద చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా అటవీ క్షేత్రాలు సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు అయితే వీటి వీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. నిజామాబాద్ జిల్లాలో ఈ సంవత్సరం యాసంగిలో దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. దాంతోపాటు దాదాపు యాభై వేల ఎకరాల్లో మొక్కజొన్న పంట, దాంతోపాటు ఒక పది నుంచి పదిహేను వేల ఎకరాల్లో శనగ పంటలు సాగు చేస్తున్నారు. ఇవి కాకుండా కొంత ఆరుతడి పంటలు కూడా సాగు చేస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు కోతకు వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎర్రజొన్న రోడ్లపైన ఆరేసిండ్రు. ధాన్యం కూడా వచ్చే మరో పదిహేను ఇరవై రోజుల్లో ధాన్యం కూడా కోతకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ప్రతి సంవత్సరం కూడా యాసంగి సీజన్లో కోతులు అడవులను వదిలేసి అడవుల్లో ఎట్లాంటి కోతులకు సరిపడా ఆహార పదార్థాలు దొరకట్లేదు. దీంతో ఒక్కసారిగా సమీప గ్రామాల్లో దాడి చేస్తున్నాయి. దీంతో రైతులు ఆరబెట్టేటువంటి పంట పంటలు ఏవైతే ఉంటాయో, చేతికొచ్చినటువంటి పంటలు మార్కెట్కు తరలించేందుకు సిద్ధంగా ఉంచినటువంటి ఉంచేందుకు ఆరబెడుతున్నటువంటి పంటలన్నింటినీ కూడా దాడి చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా ధాన్యం రాసులు కావచ్చు, ఇతరత్ర వేరుశనగ కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, ఇట్లాంటి పంటల మీద ముఖ్యంగా శనగ పంటల మీద కూడా దాడి చేస్తున్నాయి. గత సంవత్సరం జూలై మాసంలో మామిడిపల్లిలో స్కూల్ విద్యార్థుల మీద కోతులు దాడి చేసినాయి. స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నటువంటి విద్యార్థుల మీద కోతులు దాడి చేయడంతో గుంపులు గుంపులుగా కోతులు ఒకసారిగా దాడి చేసి దీంతో ఇద్దరు అన్నదమ్ములు భయపడుతూ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ శివారులో ఉన్నటువంటి చెరువు వరకు పరిగెత్తుకెళ్ళిండ్రు. చెరువు పైన వాళ్ళు వారు ఎట్లా పరిగెత్తుతుంటే కోతులు అట్లా వెంటబడ్డాయి. దీంతో భయపడి ఆ చెరువు నీళ్ళలో దూకిర్రు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు. కానీ చెరువులో దూకి ఆ ఇద్దరు అన్నదమ్ములు కూడా చనిపోయినటువంటి నేపథ్యం. దాంతోపాటు నిజామాబాద్ నగరంలోనూ కోతుల దాడిలో ఒక వృద్ధురాలు చనిపోయింది. ఆర్మూర్లోనూ ఇట్లా ఒక వృద్ధురాలు కోతుల దాడిలో చనిపోయింది. ఇట్లాంటి ఘటనలు చాలా చోట్ల జరుగుతున్నాయి. చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాంతోపాటు దాడులు అయితే విపరీతంగా జరుగుతున్నాయి. ఎప్పుడు కోతుల గుంపు తమ మీద పడుతున్నటువంటి భయంతో ఉన్నారు. ముఖ్యంగా విద్యా సంస్థలకు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు వెళ్తున్నటువంటి పిల్లలు అయితే కొంత భయపడుతున్నారు. గుంపులు గుంపులుగా వానరాలు ఎక్కడ దాడులు చేస్తారనేటువంటి భయంతోనే వారంతా కూడా ఇళ్ల నుంచి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు చిన్నాపూర్ ఫారెస్ట్ కావచ్చు, మంచిపా ఫారెస్ట్ కావచ్చు, అట్లాగే అటు సిరికొండ, దర్పల్లి ఫారెస్ట్, ఇందల్వాయి ఫారెస్ట్, దీంతో పాటు అటు కామారెడ్డి జిల్లాలో కూడా కోతుల సంచారం చాలా ఎక్కువగా ఉంది. ఎల్లారెడ్డి, గాంధారి, బాన్సువాడ, వర్ని ఇట్లాంటి ప్రాంతాల్లో, మల్లారం అటవీ ప్రాంతాల్లో కూడా కోతుల సంఖ్య విపరీతంగా ఉంది. కోతుల్ని కట్టడి చేయాలనేటువంటి విషయాన్ని నిజామాబాద్ జిల్లా ప్రజలంతా కూడా ముక్తఖండంతో కోరుతున్నటువంటి పరిస్థితి అయితే నిజామాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో Rajinikanth, V six news, Nizamabad జిల్లా నుంచి.